ఓకే అండి, ఈరోజు ఈరోజు మనకి నోటిఫికేషన్ సంబంధించినటువంటి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్స్ ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ నిన్నటి దినాన అంటే ఐదో తారీఖు వచ్చేసరికి మనకి ఆ లాస్ట్ డేట్ కంప్లీట్ అయిపోయిందండి. బట్ మనకి ఆ డేట్ అనేటువంటి దాన్ని పదో తారీఖు పొడిగించడం జరిగింది. ఆ బీట్ ఆఫీసర్స్ అనేటువంటిది ఎవరైతే అప్లికేషన్ పెట్టలేదో వాటికి సంబంధించినటువంటి అప్డేట్స్ అనేటువంటి మనం ఇవ్వబోతున్నాం. ఒక్కసారి వాటిని చూద్దాం. దాని తర్వాత ఆ నిన్ననే మనకి ఇంకో నోటిఫికేషన్ వచ్చింది. ఎస్బీఐకి సంబంధించినటువంటి బ్యాక్లాగ్ పోస్టులు కావచ్చు, జనరల్ పోస్టులు కావచ్చు, వాటికి సంబంధించి కూడా ఒక మంచి నోటిఫికేషన్ రావడం జరిగింది. డిగ్రీ క్వాలిఫికేషన్ తోటి, ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ తోటి ఒకటి వచ్చింది, డిగ్రీ క్వాలిఫికేషన్ క్వాలిఫికేషన్ తోటి ఒకటి వచ్చిందండి. వీటికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఎవరికైతే తెలియదో ఖచ్చితంగా మీరైతే ఇవి తెలుసుకోండి. మంచి ఆ నోటిఫికేషన్స్ కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టుకోకుండా మీ ప్రిపరేషన్లో భాగంగానే వీటిని రాయండి. మాకు ఈ ఉద్యోగం వద్దు అనేసి మీకు ఒకవేళ అనిపించినా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఒకసారి రాశారు అనేసి అంటే మీకంటూ ఒక అటెంప్ట్ అనేటువంటిది ఎక్స్పీరియన్స్గా కనిపిస్తుంది. ఎక్స్పీరియన్స్ ఎందుకు సార్ మాకు అంత అవసరం లేదనేసి ఎట్టి పరిస్థితులు అనొద్దు. ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళిన తర్వాత మీ మైండ్ సెట్ ఎలా పనిచేస్తుంది అనేటువంటిది మీరు ఇక్కడ చేసేటువంటి ఒక్కొక్క ఎగ్జామ్ మీదనే అది ప్రభావితం అయి ఉంటుంది. కాబట్టి మీరు ఎక్కువగా ప్రాక్టీస్ అనేటువంటి చేస్తూ ఉండాలి. అందుకోసమని మీరు దేన్నైతే టార్గెట్ పెట్టుకున్నారో ఆ టార్గెట్ రీచ్ అయ్యే లోపు మినిమం ఒక టెన్ అటెంప్ట్స్ అయినా సరే, మీ చిన్నదైనా పెద్దదైనా ఏదో ఒకటి గవర్నమెంట్కి సంబంధించి మాత్రం అఫీషియల్గా ఏదైతే ఎగ్జామ్ జరుగుతుందో ఆ ఎగ్జామ్స్ మాత్రం అటెండ్ అయ్యి ఉండాలి. అప్పుడు మీ మీకు మొత్తం కూడా అవగాహన వస్తుంది వాటి మీద. ఓహో ఇట్లా ఉంటది, ఇలా ఉంటది, ఇలా చేస్తున్నాం, ఆ టైంలో నా మైండ్ సెట్ ఇలా ఉంది, నేను ఎలా ప్రిపేర్ అయితే బాగుండేది, ఇక్కడిక్కడ నేను మిస్టేక్ చేశాను అనేటువంటి విషయాలన్నీ మీకు వస్తూ ఉంటాయి. వాటిని మీరు ఎప్పుడైతే కొంచెం అవగాహన తెచ్చుకునేసి ఒక క్రమ పద్ధతిని మళ్ళీ కంటిన్యూషన్ చే చేయడం, స్టడీ చేయడం స్టార్ట్ చేస్తారో అప్పుడు మీరు ఉద్యోగం కొట్టడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో దీన్ని గమనించాలి అభ్యర్థులందరూ కూడా. లైవ్ లోకి వచ్చిన వాళ్ళందరూ కూడా ఒకసారి లైక్ చేయొచ్చు. స్వప్న గారు హాయ్ అండి. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్స్ అనేటువంటి మాత్రం ఏపీకి సంబంధించినవి, తెలంగాణ వాళ్ళకు ఉంటుందా అనేటువంటి ఆలోచన కూడా ఉంటుంది. ఆ గమనించండి, ఖచ్చితంగా మీరైతే చేయొచ్చు. ఓకేనా, అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. సో దీన్ని గమనించి మీరు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వెనక్కి తగ్గకోకుండా అప్లికేషన్ పెట్టండి, ఎగ్జామ్స్ అయితే రాయండి. ఆ స్వప్న గారు గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఆ దీనికి సంబంధించినటువంటి విషయం మనం చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఆ చూడండి అండి ఒకసారి, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అనేసి అంటే ఏపీ గవర్నమెంట్ కు సంబంధించినటువంటి పబ్లిక్ సర్వీస్ కమిషన్ చూశారు కదా, ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏ రోజు ఇచ్చిందో అప్డేట్ మనం చూద్దామండి ఒకసారి. ఇక్కడ అప్డేట్ ఇచ్చినటువంటి రోజుతో సహా మనకి అప్డేట్ అయినటువంటిది మొత్తం కూడా ఇచ్చాడు. ఇందులో ఫస్ట్ మనం రెండింటిని చూస్తున్నాం, రెండింటిని మనకు నోటిఫికేషన్లు ఇవ్వడం జరిగింది. ఇది నెంబర్ వచ్చి zero six two thousand twenty five అండి. ఇక్కడ మనకి పద్నాలుగు ఏడు రెండు వేల ఇరవై ఐదో తారీఖున మనకి అప్డేట్ ఇవ్వడం జరిగింది. చాలా మంది ఇది అయిపోయింది అనేసి ఆ ఉద్దేశాన్ని కలిగి ఉన్నారు. బట్ మనకి ఏంటి అనేసి అంటే ఇక్కడ పోస్ట్ పేరు కూడా ఇచ్చాడు చూడండి, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్స్ అసిస్టెంట్ కి సంబంధించినటువంటి బీట్ ఆఫీసర్స్ అండి, రెండు ఉన్నాయి ఇక్కడ. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్స్ ఉంది, అదేవిధంగా అసిస్టెంట్ కి సంబంధించినటువంటి బీట్ ఆఫీసర్స్. ఈ రెండింటికి సంబంధించి మనకి డేటు పెంచడం జరిగిందండి. ఇక్కడ చూసుకోండి ఒకసారి ఇక్కడ, ఓకేనా. పది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు అప్ టు మనకి లెవెన్ ఫిఫ్టీ నైన్ వరకు కూడా ఉంది. అంటే మధ్యరాత్రి పన్నెండు గంటల వరకు కూడా వెబ్సైట్ ఓపెన్ అయి ఉంటే మనం చేసుకోవచ్చు. ఓకేనా అండి, వెబ్సైట్ ఓపెన్ అయి ఉంటే చేసుకోవచ్చు. హిమా గారు హాయ్ అండి. ఇది చేయొచ్చు. అంటే మనకి ఇక్కడ ఐదో తారీఖుతో మనకి అంటే నిన్నటితోటి కంప్లీట్ అయినటువంటిది కాస్త మనకి ఐదు రోజులు పెంచడం జరిగింది. ఎవరైనా సరే అప్లికేషన్ పెట్టకపోతే మాత్రం ఖచ్చితంగా అప్లికేషన్ పెట్టండి, మీకు ఎక్స్పీరియన్స్ అని వస్తుంది. ఓకేనా, పేపర్ మోడల్ తెలుస్తుంది, ఎలా మోడిఫికేషన్ అవుతుంది, కరెంట్ అప్డేట్స్ ఎలా అడుగుతున్నాడు, వీటి కోసమైనా తెలుస్తుంది. మన అదృష్టం బాగుందంటే ఉద్యోగం కూడా రావచ్చు. సో మీరు మాత్రం నిర్లక్ష్యం చేయకోకుండా ఇది టార్గెట్ అయినా కాకుండా అయితే అప్లికేషన్ అయితే పెట్టడానికి అయితే ట్రై చేయండి. ఇది దానికండి. ఓకేనా. దీంతో పాటుగా ఇంకోటి కూడా ఇచ్చాడండి, సేమ్ దీనికి సంబంధించి ఫారెస్ట్ కి సంబంధించినటువంటి సెక్షన్ ఆఫీసర్స్. ఇది గమనించండి మీరు ఒకసారి, ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్స్. ఈ సెక్షన్ ఆఫీసర్ కి సంబంధించి అయితే మాత్రం ఇది పదిహేడో తారీఖు వరకు ఉంది, అంటే సెవెన్ డేస్ ఎక్స్ట్రా ఉంది. దీంతో కంపేర్ చేసుకుంటే సెవెన్ డేస్ ఎక్స్ట్రా ఉంది. పదిహేడో తారీఖు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా మనకు కనిపిస్తుంది. ఒకసారి దీన్ని చూడండి, దీన్ని చూడండి. డైరెక్ట్ గా పబ్లిక్ సర్వీస్ కమిషన్ నుంచి మనకి ఇది రావటం జరిగింది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ముందు అప్లికేషన్ పెట్టడం మాత్రం నిర్లక్ష్యం చేయకండి. చాలా మందికి ఉన్నటువంటి అపోహ ఏంటి అనేసి అంటే, ఆ నాకు వస్తుందా, కాంపిటీషన్ ఎక్కువ కదా, నేను చదివింది ఎంత, ఎవరికి వాళ్ళు తక్కువ అంచనా వేసుకోవడమే సరిపోతుంది. అందులో మనకి పోస్టుల సంఖ్య చూస్తే కొంతమేరకు తక్కువగా ఉన్నాయి. ఇక ఈ పోస్టులకి కాంపిటీషన్ ఎక్కువగా ఉంటుంది కదా, నా వల్ల అయితే కాదు కదా అనేటువంటి ఆలోచన ప్రతి ఒక్కరికి అదే ఉంది. చాలా మంది ఇలాగే అనుకునేసి అప్లికేషన్స్ తక్కువగా వస్తున్నాయి. కాబట్టి మీరు ముందు అప్లికేషన్ పెట్టడం ట్రై చేయండి. ఓకేనా. తెలంగాణలో జీపీఓకు సంబంధించి కూడా మీ అందరికీ ఈ విషయం మంచి అవగాహన ఉంది. దగ్గర దగ్గర ఆరు వేల పోస్టులన్నా కనీసం ఫిల్ చేద్దాం అనేసి అనుకుంటే ఎన్ని వచ్చినాయి? దగ్గర దగ్గర వచ్చేసి ఫస్ట్ మూడు వేలు వచ్చినాయి, తర్వాత రెండు వేలు, ఐదు వేలు కూడా రాలేదు. కానీ మనకి ఎంతమంది కావాలి? దగ్గర దగ్గర వచ్చేసి పద్నాలుగు వేల పోస్టులు కావాలి. ఇది ప్రజెంట్ తెలంగాణలో ఉన్న సిచ్యువేషన్. అంటే ఉన్నటువంటి విఆర్ఓలుగా పనిచేసిన వాళ్ళని తీసేసిన వాళ్ళని తిరిగి తీసుకుందాం అనుకున్నా కూడా రాలేనటువంటి పరిస్థితి వచ్చింది. అందుకోసమనే అందరు కూడా అట్లా ఏది అవుతుందా కాదా, ఇంతమందిలో నాకు వస్తుందా, ముందు దాన్ని కాదు, ముందు అప్లికేషన్ పెట్టడానికి ట్రై చేయండి. దాని తర్వాత మిగిలినటువంటి చూద్దాం మనం. ఈ రెండింటికి సంబంధించినటువంటి అప్డేట్స్ అయితే ఇక్కడ ఉన్నాయి సార్, మనం చూద్దాం. First A P forest beat officers recruitment రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ చూడండి సార్. ఇక్కడ ఏపీ ఫారెస్ట్ కు సంబంధించినటువంటి దాంట్లో ఫస్ట్ మనకి రెండు రకాలైనటువంటి ఉంటాయి సార్. స్క్రీనింగ్ టెస్ట్ ఉంటుంది, మెయిన్స్ ఉంటుంది, రెండు ఉంటాయి ఇక్కడ మనకి. ఓకేనా, రెండు ఉంటాయి. ఏజ్ లిమిట్ వచ్చేసి మనకి థర్టీ ఇయర్స్ వరకు ఉన్నది సార్. మనకు వచ్చేసి పన్నెండో తరగతి చదివితే చాలు, అంటే intermediate category, only intermediate. Intermediate ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్లికేషన్ పెట్టొచ్చు అనేటువంటిది ఇక్కడ మనకి ఇస్తుంది.
ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ దీన్ని ఎవరు రూల్ చేస్తున్నారు అనేసి అంటే ఏపీపీఎస్సి. పోస్ట్ వచ్చేసి మనకి ఏమేమి ఉన్నాయి సార్ ఇక్కడ? FBO ఉంది, తర్వాత ABO ఉంది. FBO అనేసి అంటే ఏంది? ఫారెస్ట్ బీట్ ఆఫీసర్స్ అనేసి అంటాం. ABO అనేసి అంటే అసిస్టెంట్ బీట్ ఆఫీసర్స్ అనే పేరుతో పిలుస్తాం. ఈ రెండు నోటిఫికేషన్ సంబంధించింది ఇదనమాట. ఇక్కడ వచ్చేసి మనకి రిలీజ్ చేసినటువంటి డేట్ ఇందాక మనం చూసింది కదా, అదే దానికి సంబంధించి మొత్తం ఖాళీలు వచ్చేసి ఆరు వందల తొంభై ఒకటి. ఈ సంఖ్యను చూసేసి చాలా మంది పెట్టట్లే. ఎక్కువ మందికి ఉన్నటువంటి భయాందోళన ఏంటి అనేసి అంటే జస్ట్ ఆరు వందల తొంభై ఒకటికి లక్షలలో వస్తాయి. నేను పెట్టే రెండు వందల యాభై అవసరం మళ్ళీ ఇప్పుడు మనం దీనికి అప్లికేషన్ పెట్టాలంటే ఒక రెండు వందల యాభై, మూడు వందల యాభై, మూడు వందల ముప్పై ఎంతో కొంత పెట్టాలి, అది అవసరమా నాకు అనేటువంటి ఫీలింగ్లో ఆగిపోతున్నారు. అట్లా మీరు మాత్రం ఆగొద్దు దయచేసి. ఓకే అండి, రైట్. రిజిస్ట్రేషన్ అనేటువంటిది ముగుస్తుంది ఎప్పుడు అనేసి అంటే పది, అంటే జనరల్గా ఐదు ఐదు మనకి ఇంకొక ఐదు రోజులు ఎక్స్టెండ్ చేశారు కాబట్టి పదో తారీఖు ముగుస్తుంది. ఇవాళ ఆరో తారీఖు కాబట్టి ఇంకొక ఫోర్ డేస్ ఉంటుంది, దీన్ని గమనించండి. విద్యా అర్హత వచ్చేసి ఇంటర్మీడియట్ పన్నెండవ తరగతి వరకు అనేసి అన్నాడు. గరిష్టంగా ఉన్నటువంటి వయో పరిమితి వచ్చేసి థర్టీ ఇయర్స్ వరకు, థర్టీ ఇయర్స్. దాని తర్వాత ఎస్సీ ఎస్టీ ఓబీసీలకు సంబంధించినటువంటి మళ్ళీ వాళ్ళకి సంబంధించినటువంటి ఎక్స్టెన్షన్ ఏదైతే ఉందో ఏజ్ రిలాక్సేషన్ అది కూడా ఖచ్చితంగా వర్తిస్తుంది, దీన్ని గమనించండి ఒకసారి. ఇక్కడ మనకి ఎగ్జామ్స్ అనేటువంటి ఫస్ట్ స్క్రీనింగ్ టెస్ట్ అనేది ఉంటుంది, దాని తర్వాత వచ్చేసి మెయిన్స్ ఉంటుంది, దీని తర్వాత వచ్చేసి ఫిజికల్ టెస్ట్ కూడా ఉంటుంది. మొత్తం మూడు దశలుగా మనకు కనిపిస్తుంది. ఇక్కడ ప్రైమరీ, ఇది సెకండరీ అనుకోండి, ఇది మాత్రం టెర్షియరీ. ఇందులో మనకు వచ్చేసి ఓన్లీ వాకింగ్ ఉంటుంది. దగ్గర దగ్గర మనకి ఒక ఇరవై ఐదు కిలోమీటర్లు, పదహారు కిలోమీటర్లు లేడీస్ అయితే ఆ ఒక ఇస్తారు, టైం ఇస్తారు. అందులో ఉంది మొత్తం కూడా. ఇందులో మనకి ఈ ఫిజికల్ టెస్ట్ అనేటువంటి ఉంటుంది, చాలా ఈజీగా ఉంటుంది, పెద్ద కష్టమైతే కాదు అది. ఇక పోస్ట్ పేరు, వాటిలో ఉన్నటువంటి పోస్టుల సంఖ్య, ఖాళీలు ఎన్ని ఉన్నాయి ఒకసారి మనం చూస్తే ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించి మొత్తం ఖాళీలు నూట డెబ్బై ఐదు ఉన్నాయి. ఈ నూట డెబ్బై ఐదు పోస్టులు బ్యాక్లాగ్ పోస్టుల కిందకి తీసినటువంటి ఎనభై ఒకటి ఎనభై ఒకటి మొత్తం మీద నూట డెబ్బై ఐదు ఏమో అసలు, ఎనభై ఒకటి మొత్తం కలిపితే మాత్రం రెండు వందల నలభై ఆరు. ఓకేనా? మొత్తం ఖాళీలకు సంబంధించి రెండు వందల నలభై ఆరు ఏది FBO, అందులో సాధారణమైనటువంటి నూట డెబ్బై ఐదు అయితే బ్యాక్లాగ్ పోస్ట్ అయితే ఎనభై ఒకటి ఉన్నాయి. ఆ ఎనభై ఒకటి కూడా ఇందులో కలిపేస్తారు. మొత్తం కూడా మనం కలిపితే రెండు వందల నలభై ఆరు కనిపిస్తాయి. ఇక అదే విధంగా ఇక్కడికి అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ కు సంబంధించి అయితే మూడు వందల డెబ్బై ఐదు మామూలు పోస్టులు ఉన్నాయి. బ్యాక్లాగ్ కు సంబంధించి అరవై పోస్టులు ఉన్నాయి. రెండింటిని కలిపితే నాలుగు వందల ముప్పై ఐదు పోస్టులు మనకు కనిపిస్తున్నాయి. ఇక్కడ మనకు కనిపించేటువంటి రెండు వందల నలభై ఆరు, నాలుగు వందల ముప్పై ఐదు ఈ రెండు పోస్టులను కలుపుకుంటే ఆరు వందల తొంభై ఒక్క పోస్టులతోటి ఈ నోటిఫికేషన్ మనకి ఇవ్వడం జరిగింది. ఓకేనా? ఏపీపీఎస్సి కి సంబంధించినటువంటి పబ్లిక్ సర్వీస్ కమిషన్ మనకి ఇవ్వడం జరిగింది. దీన్ని గమనించండి. ఇందులో ఉన్నటువంటి ఖాళీలు తక్కువ కదా అనేటువంటి ఆలోచనలోకి వెళ్ళమాకండి. Okay right. ఇక్కడ మనం చూడాల్సింది ఏంటి అనేసి అంటే ఎస్సీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, బీసీ కావచ్చు, మాజీ సైనికులు, నిరుద్యోగ యువత, ఏపీ ప్రభుత్వం చేత ఇక ఉన్నటువంటి ఈ పరిస్థితులన్నిటికి సంబంధించిన తెల్ల రేషన్ కార్డు కలిగిన వాళ్ళు అంతా రెండు వందల యాభై రూపాయలు. అయితే ఈ రెండు వందల యాభై రూపాయలకి ఇంకో ఇతర కేటగిరీ వాళ్ళు ఇంకొక ఎనభై రూపాయలు యాడ్ చేసుకునేసి మూడు వందల ముప్పై రూపాయలు అనేది ఉంటుంది. అంటే ఎస్సీ ఎస్టీ బీసీ ఇట్లాంటి వాళ్ళకి మాత్రం రెండు వందల యాభై రూపాయలు, మిగిలినటువంటి కేటగిరీ వాళ్ళకైతే మూడు వందల ముప్పై రూపాయలు అనేటువంటిది ఈ యొక్క రుసుము అనేటువంటి చెల్లించాల్సి ఉంది. ఇక్కడ వయో పరిమితి ఇచ్చాడు మనకి. ఎస్సీ ఎస్టీ సిఎఫ్కి సంబంధించినటువంటి పది సంవత్సరాలు సడలింపు అనేటువంటిది ఇవ్వడం జరిగింది.
ఇక్కడైతేనేమో ఐదు సంవత్సరాలు సడలింపు ఇవ్వడం జరిగింది ఈడబ్ల్యూఎస్తో సహా కలిపి. కాబట్టి ఈ రెండింటిని గమనించండి. ముప్పై సంవత్సరాలు ఎస్సీ ఎస్టీ ఓబీసీకి సంబంధించినటువంటి బీసీకి సంబంధించిన వాళ్ళు అయితే మాత్రం ఐదు సంవత్సరాలు పొడిగిస్తుంది, ముప్పై ఐదు సంవత్సరాల వరకు ఉంది. ఇవి గమనించి ఒక్కసారి ఈ నోటిఫికేషన్ చూడండి. ఇక దీని తర్వాత ఫస్ట్ మనం ఏమనుకున్నాం, స్క్రీనింగ్ టెస్ట్ అనేసి అనుకున్నాం. ఇవి ఇక్కడ ఇచ్చాడు చూడండి ఒకసారి. ఇందులో జనరల్ స్టడీస్ అనేటువంటిది ఉంటుంది, మెంటల్ అబిలిటీ. ఇక పార్ట్ బికి వస్తే జనరల్ సైన్స్ ఉంటుంది, జనరల్ మ్యాథమెటిక్స్. ఇక్కడ మీరు గమనించాల్సింది జనరల్ స్టడీస్ కామనే, జనరల్ స్టడీస్ కామనే. ఇక్కడ వచ్చేసి మెంటల్ అబిలిటీ అనేటువంటిది ఉంది, రీజనింగ్ ఇస్తాడు. పార్ట్ బికి వచ్చిన తర్వాత జనరల్ సైన్స్, జనరల్ సైన్స్ అంటే physics, chemistry, botany, zoology, science and టెక్నాలజీతో కలుపుకొని మనకి ఇక్కడ ఇస్తాడు. ఇక్కడేమో అన్ని రకాల సబ్జెక్టులు వస్తాయి. ఎక్కడైతే ఓన్లీ సైన్స్కి సంబంధించి వస్తాయి, వాటితో పాటు అర్థమెటిక్ సంబంధించినటువంటి క్వశ్చన్స్ వస్తాయి. ఇలా రెండు ఏబి అనేటువంటి సెక్షన్లు కనిపిస్తాయి స్క్రీనింగ్ టెస్ట్లో. ఇవి కూడా మనకి ఎలా ఉంటాయి, ఆబ్జెక్టివ్కు సంబంధించినటువంటి రకంగా మనం గమనించవచ్చు. ఓకేనా అండి. డెబ్బై ఐదు ప్రశ్నలు వస్తాయి, ప్రతి ప్రశ్నకు ఒక మార్క్ ఉంటుంది, అంటే డెబ్బై ఐదు మార్కులు వస్తాయి. అందులో నెగిటివ్ మార్కింగ్ సిస్టమ్ ఉంది. మూడు తప్పులు చేస్తే మనం ఒక రైట్ మార్క్ అనేటువంటి తీసేస్తాడు. మన అదృష్టం బాగుంటే మైనస్ మార్కులు కూడా వస్తాయి అన్నమాట. తెలుసు కదా మైనస్ మార్కులు ఎలా వస్తాయి సార్ అనేసి అంటే, మనం పెట్టిన వాటికంటే కూడా రాంగ్స్ ఎక్కువగా ఉన్నాయి అనేసి అంటే పోతారు. కనీసం నెగిటివ్ ఉందన్న సంగతి కూడా తెలియకోకుండా డెబ్బై ఐదుకి డెబ్బై ఐదు, వంద ఇస్తే వంద అన్ని రుద్దొస్తాడు, మామూలు పెట్టాలని చెప్తాడు. లాస్ట్కి వచ్చేసరికల్లా మైనస్లో వస్తాయి అన్నమాట. సో అట్లాంటి పరిస్థితి అయితే లేకోకుండా కొంచెం స్టడీ చేయండి. జనరల్ స్టడీస్ సంబంధించినటువంటి డెబ్బై ఐదు మార్కులు వచ్చి ఇక్కడ చూసుకోండి. ఈ యొక్క సెవెంటీ ఫైవ్ మొత్తం మీద one fifty one fifty minutes మనకి ఇవ్వడం జరిగింది. ఇక ఇది అయిపోయిన తర్వాత ఎవరైతే క్వాలిఫై అవుతారో వాళ్ళని తీసుకునేసి ప్రధానమైనటువంటి పరీక్షకి తీసుకొస్తారు మెయిన్స్కి. ఇందులో పేపర్ వన్కి సంబంధించినటువంటి పరీక్షలు ఏ విధంగా అయితే సాధించారో దాని స్వభావం ఆధారంగా చేసుకొని రెండో దానికి తీసుకొని వస్తే అందులో మనకి పేపర్ వన్ ఉంటుంది, యాభై మార్కులు అండి పేపర్ వన్. ఈ పేపర్ వన్కి సంబంధించి ఆ హిందీ కావచ్చు, ఇంగ్లీష్ కావచ్చు, తెలుగు కావచ్చు, మీకు ఒక క్వశ్చన్ ఇస్తారు, దానికి సంబంధించి మనం రాయాల్సి వస్తుంది, యాభై మార్కులు వస్తాయి. మళ్ళీ పేపర్ టూ ఉంటుంది. ఈ పేపర్ టూలో ఒక్కొక్క దానికి మనకి ఒక్కొక్క మార్కు, అలా వంద మార్కులకు సంబంధించినటువంటిది ఇవ్వడం జరుగుతుంది. ప్రతి తప్పుకు కూడా మళ్ళీ ఇక్కడ కూడా same one by third negative marking అనేటువంటిది మనకు కనిపిస్తుంది. ఇక్కడ మనం తీసుకుంటే మనం అనుకున్నాం కదా ఫస్ట్ ఒకటే క్వశ్చన్ ఇస్తారు అనేసి ఒక క్వశ్చన్ దాన్ని ఖచ్చితంగా రాయాలి, యాభై మార్కులు అనేటువంటి మనకి ఇవ్వడం జరుగుతుంది, థర్టీ మినిట్స్. ఇది ఇంగ్లీష్ కావచ్చు, ఉర్దూ కావచ్చు, తెలుగు కావచ్చు, ఇంగ్లీష్, ఉర్దూ, తెలుగు కావచ్చు. నెక్స్ట్ పేపర్ టూకి సంబంధించి general studies and mental ability same అక్కడే చూసినాము, మళ్ళీ అక్కడ ఇది కూడా అదే, కాకపోతే అక్కడ సెవెంటీ ఫైవ్ మార్క్స్, ఇక్కడైతే హండ్రెడ్ మార్క్స్, మళ్ళీ హండ్రెడ్. ఓకేనా? దానికి సంబంధించి మినిట్స్ కూడా సేమ్ ఇచ్చాడు. మళ్ళీ పేపర్ త్రీ ఉంటుంది, జనరల్ సైన్స్ సేమ్ అక్కడేదో మాట్లాడుకున్న అదే ఉంటుంది. మళ్ళీ జనరల్ మ్యాథ్స్ అనేటువంటి ఉంటుంది అర్థమెటిక్ తోటి, ఇలా మళ్ళీ హండ్రెడ్ హండ్రెడ్ వస్తాయి. అక్కడ సెవెంటీ ఫైవ్ సెవెంటీ ఫైవ్, ఇక్కడ హండ్రెడ్ హండ్రెడ్, అంటే ఓన్లీ మార్కుల సంఖ్య పెరిగింది అంతే, పెద్దగా అయితే వేరియేషన్ ఏమీ లేదు. అలా ఈ రెండు దశలు కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకు ఉండేటువంటిది మూడోది సెక్షన్ కనిపిస్తుంది. ఆ వాటికి సంబంధించి ఏడు చూసుకోండి పరీక్ష.
పరీక్ష అనేటువంటిది. ఏంటిది? థర్డ్ ఫేజ్ అనేసి అనుకున్నాం కదా. పురుషులకు సంబంధించి ఇరవై ఐదు కిలోమీటర్లు నాలుగు గంటల్లో నడవాలి. ఓకేనా? పురుషులకు సంబంధించి. ఇక మహిళలు అయితే మాత్రం పదహారు కిలోమీటర్లు నాలుగు గంటలలో నడవాల్సి ఉంటుంది. ఇది థర్డ్ అనమాట. అది ఫస్ట్, సెకండ్, థర్డ్. దీంతో మనకి ఇది కంప్లీట్ అవుతుంది. ఎగ్జామినేషన్స్ మొత్తం కూడా ఇలా మూడు దశల్లో మనకు కనిపిస్తుంది, దీన్ని గమనించండి. మరి దానికి సంబంధించినటువంటి పురుషుల్లో ఉండాల్సినటువంటి కొలతలు ఏంటి లేదా హైట్ ఇట్లాంటివి మనం చూస్తాం కదా ఫిజికల్ గా. అందులో మనకి పురుషులకు వచ్చేసి ఎత్తు వచ్చేసి వన్ సిక్స్టీ త్రీ సెంటీమీటర్స్ కంటే ఎక్కువగా ఉండాలి. ఛాతీ వచ్చేసి ఎయిటీ ఫోర్ సెంటీమీటర్స్ ఉండాలి. గాలిని పీల్చుకున్నప్పుడు ఛాతీ యొక్క పెరుగుదల మాత్రం ఐదు సెంటీమీటర్లు ఉండాలి. ముందు ముందుగానే గాలి పీల్చి గట్టిగా ఉంచమాకండి, దాని తర్వాత పీలవడానికి ఏముండదు, ఛాతీ పెరగడానికి కూడా ఏముండదు, సాధారణంగా ఉండండి. అది మనకి తక్కువగా ఉన్నా సరే, అంటే ఎయిటీ ఫోర్కి కొంచెం ఇంకా తక్కువ ఉన్నా సరే నో ప్రాబ్లం. కానీ ఛాతీని మనం పీల్చినప్పుడు మాత్రం ఐదు కావచ్చు, ఆరు కావచ్చు, ఏడు కావచ్చు, పెరగవచ్చు, ఛాన్స్ ఉంటుంది అట్లా. ఇక మహిళలకు సంబంధించి అయితే ఓన్లీ హైట్ ఇక్కడ చూసుకుంటే వన్ ఫిఫ్టీ సెంటీమీటర్స్. ఓకేనా? ఛాతీ వచ్చేసి సెవెంటీ నైన్ సెంటీమీటర్స్. సేమ్ వీళ్ళు కూడా గాలి పీల్చుకున్నప్పుడు ఫైవ్ సెంటీమీటర్స్ అయితే ఇంక్రీజ్ అవ్వాలి. ఓకేనా? చాలా ఈజీగా అవుతుంది, కాకపోతే కొంచెం ప్రాక్టీస్ కూడా చేయండి. ఓకేనా? రైట్. ఇక దీని తర్వాత ఈ బయట వాళ్ళకు కూడా కొన్ని అయితే ఇవ్వటం జరిగింది, దాన్ని తీసేసేయండి. దీని తర్వాత వీళ్ళకి శాలరీ ఎలా ఉంటుంది? శాలరీ ఇక్కడ మనకి శాలరీ తీసుకుంటే ఇరవై ఐదు వేల నుంచి ఎనభై వేల వరకు ఉంటుంది. ఎవరికి? FBO వాళ్ళకి ఇరవై ఐదు వేల నుంచి ఎనభై వేల వరకు వాళ్ళ శాలరీ అనేటువంటిది ఉంటుంది. అదే మనకి ABO వాళ్ళకి సంబంధించి ఇరవై మూడు వేలు, రెండు వేల వేరియేషన్ మనకు కనిపిస్తుంది. డెబ్బై నాలుగు వేల వరకు కూడా వీళ్ళు తీసుకోవడం జరుగుతుంది. ఇది వాళ్ళకి సంబంధించినటువంటి శాలరీ పరిస్థితులు. ఓకేనా అండి? మొత్తం మీద అయితే ఇవన్నీ కూడా ఓన్లీ మనం దేనికి సంబంధించి మనం చూస్తున్నాం అనేసి అంటే ఓన్లీ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్లు అండ్ అసిస్టెంట్ బీట్ ఆఫీసర్స్ చూసాం. దీన్ని అయితే మనం చూడలేం ఇంకా. ఓకేనా? ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్స్ సేమ్ దీనిలాగానే ఉంటుంది, కాకపోతే మనకి డేట్ అయితే ఎక్స్టెండ్ చేయబడింది. మీకు వీలున్నంత మట్టుకైతే ఈ రెండు పోస్టులకి అయితే అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఓకే అండి, రైట్.